రాష్ట్రంలో అధికార వైసీపీ చేపడుతున్న రాక్షస పాలనకు సమాధి కట్టాలని, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మే 13న జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని శృంగవరపుకోట నియోజకవర్గం కూటమి అభ్యర్థి కోళ్ళ లలిత కుమారి పిలుపునిచ్చారు. వేపాడ మండలంలోని కొత్త సింగరాయి, జగ్గయ్యపేట, గుడివాడ, ఆకుల సీతంపేట గ్రామాల్లో ఆమె బుధవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాలలో మండల పార్టీ అధ్యక్షులు గొంప వెంకట్రావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ, నాడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి సైకోలా వ్యవహరించి రాక్షస పాలన చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్కే దక్కుతుందన్నారు. అలాగే రాష్ట్ర అధికార ప్రతినిధి గొంప కృష్ణ మాట్లాడుతూ, రాష్ట్రంలో కంపెనీలు రాకపోవడంతో నిరుద్యోగం పెరిగి యువత రోడ్డున పడ్డారని, ఈ విషయం యువత అందరూ గమనించాలని కోరారు.
ఆడబిడ్డగా ఎన్నికల శంఖారావంలో మీ ముందుకు నేను వచ్చాను. అవునా కాదమ్మా? మే 13 ఎన్నికలు మనం అంతా సిద్ధమేనా? ఓట్లు వేయడానికి సిద్ధమేనా? చంద్రబాబు గారిని బలపరచడానికి సిద్ధమేనా? పవన్ కళ్యాణ్ గారి సహకారంతో సిద్ధమేనా? నరేంద్ర మోడీ గారి సహకారంతో సిద్ధమేనా? అమ్మా, ఈనాటి ఎన్నికల శంఖారావంలో జగ్గయ్యపేట గ్రామం ఇచ్చేసినప్పుడు మీ ఆడబిడ్డకి వేదికపై ఉన్న మా పెద్దలందరికీ ఘన స్వాగతం పలికి ముందుకు తీసుకొచ్చిన గుడివాడ గ్రామ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున శిరస్సు వంచి పాదాలకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మనం ఒక విషయం గమనించాలి. ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో ఉంది. నాకంటే మా సోదరులు ఇవాళ అన్ని విషయాలు మీకు మాట్లాడి చెప్పారు. అదేవిధంగా జనసేన సోదరులు మాట్లాడారు. ఈ రాష్ట్రం కోసం వేదిక మీద ఉన్న సోదరులు జనసేన ఇన్ఛార్జ్ సత్యబాబు గారు, మన అందరి అభిమాన పాత్రుడు, తెలుగుదేశం పార్టీ అధికార గౌరవ ప్రతినిధి, నా కుటుంబ సభ్యులు, నా సోదరులైన గొంప కృష్ణ గారికి, మండల తెలుగుదేశం పార్టీ టీం అందరికీ, బీజేపీ పార్టీ రాష్ట్ర విశాఖ కార్యవర్గ సభ్యుడు సోదరుడు మహేష్ గారికి, ముందు ఉన్న గుడివాడ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా గ్రామ ఎక్స్ సర్పంచ్గా ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు సర్పంచ్గా ఉంటూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆనాడు చేసిన సూర్యనారాయణ గారికి, మొన్న ఎన్నో కష్టాలున్నా నేనున్నానని ఇక్కడ గ్రామంలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన సోదరుడు కృష్ణకుమార్కి, పెద్ద ఆయన జగన్నాథం గారికి, ఇంకా కుటుంబ సభ్యులందరికీ, నా నాన్నలకు, అక్క చెల్లెమ్మలకు, నా మరదళ్లకు, నా తమ్ముళ్లకు అందరికీ.